జీవిత ఆరంభం నుంచి చచ్చే వరకు కూడా విశ్వాసంతో వెళ్ళడమే. అబ్రహాములాగా, అబ్రహాము యొక్క కుమారులము కుమార్తెలము. ఎందుకంటే ఇది విశ్వాసం వల్ల బ్రతకడానికి. నేనెంత, నేను అంతా, నేను ఇలాగ స్టార్టింగ్ నుంచి చాలా భక్తిగా ఉన్నాను, ఇంకోటి ఉన్నాను. వాళ్ళు చాలాసార్లు సాక్ష్యాలు కూడా అట్లా వింటూ ఉంటాం బయట. మేము ఒకప్పుడు ఇలా ఎంత భక్తిలో ఉన్నప్పుడు దేవుడు మొత్తానికి ఇలా రక్షించాడంటే, అంటే ఈ యొక్క కార్యాల వల్ల నిన్ను రక్షించాడనా, నీ నిష్ట వలన దేవుడు ఇలా పిలిచాడనా? ఇంకా కొంతమంది యొక్క సాక్ష్యాలు వేరే ఆపోజిట్లో ఉంటారన్నమాట. నేను ఇన్ని పెట్లు సిగరెట్లు కాల్చాను, ఇంత వ్యభిచారాన్ని, ఇంత ఇదిని, ఇంత ఇంత మాటలు చేశాను, ఎలా ఉన్నప్పుడు దేవుడిని రక్షించంటే ఓహో మన అందరం అట్లా చెయ్యాలేమో, అప్పుడు అలా అంత అద్భుతమైన సాక్ష్యం వస్తుందేమో అనుకుని ఇలాగ అలాంటి పిక్చర్ ఎత్తుంటారు. నో, మర్డర్లు చేసినా చేయకపోయినా, ఏది చేసినా చేయకపోయినా మనం పాపంలో ఉన్న పాప అపరాధముల చేత పాపల చేత చచ్చాం. ఈ లోకంలో చాలా డీసెంట్ పర్సన్గా జీవించేవాడు కూడా క్రీస్తులో లేనప్పుడు పాపంలో అపరాధంలో చచ్చిన వాళ్ళే. ఆ పొటెన్షియాలిటీ అనేది యాక్చువాలిటీలోనికి రానంత మాత్రము చేత వాళ్ళు పాపులు కాదని కాదు, దేవునికి శత్రువులు కాదని కాదు, భక్తిహీనులు కాదని కాదు. ఆయన కృపచేత రక్షించబడ్డాడు. ఆయన మన పిలిచాడు. ఆయన మన పిలిచి ఎంత గొప్ప ఏంటి మనం చదువుకున్నాం కదా రక్షణానందం, ఎంత గొప్ప నీతి జ్ఞానము, ఈ ఉన్నతమైన విధానం ఆయన ఏర్పరచుకున్నాడు. పరలోక రాజ్య వారసులుగా చేశాడు. సో ఇప్పుడు ఈ సత్యాలపైన మన జీవితాన్ని కట్టుకోవడానికి, మన భక్తిని కట్టుకోవడానికి, ముందుకు సాగడానికి దేవుడు మనందరికీ సహాయం చేయను.